రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలోని మాతృశ్రీ గార్డెన్లో కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులను పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ విచ్చేసి మండల కేంద్రంలోని మాతృశ్రీ గార్డెన్లో కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులను డెబ్బై ఆరు మంది లబ్ధిదారులకు ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ సిరిసిల్ల నియోజకవర్గం ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ ముస్తాబాద్ మండలానికి సంబంధించి డెబ్బై ఆరు చెక్కులు వచ్చాయని అన్నారు. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి మరోవైపు పరిగెత్తే లక్ష్యంగా ఆరు గ్యారంటీలను దశల వారీగా అమలు చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీ ఇచ్చిన గ్యారంటీలు అమలు చేస్తామని అన్నారు. ప్రభుత్వం వచ్చిన వారం రోజుల్లోనే సోనియా గాంధీ జన్మదినం సందర్భంగా మహిళలందరికీ కూడా ఉచిత బస్సు సౌకర్యం, రాజీవ్ ఆరోగ్యశ్రీ మహిళలకు ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్, గృహ జ్యోతి రెండు వందల యూనిట్లలోపు ఉచిత విద్యుత్తు అందిస్తున్నామని, ఆగస్టు నెలలో రెండు లక్షల రైతు రుణమాఫీ, రైతు భరోసా కార్యక్రమం చేపడుతున్నామని తెలిపారు. ఈ ప్రభుత్వం పేదలకు పది లక్షల రూపాయలు రాజీవ్ ఆరోగ్యశ్రీలో వైద్యం చేసుకునే అవకాశం కల్పించిందని, ఏదైనా ఆపదలో అండగా ఉంటున్న ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ అని అన్నారు. గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర రెడ్డి రైతులకు ఉచిత విద్యుత్తు, ఆరోగ్యశ్రీ ఫీజు రియంబర్స్మెంటు అనేక కార్యక్రమాలు చేపట్టిందని అన్నారు.
ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రధానంగా పేదవారి ఇళ్లలో పెళ్లి అయినటువంటి క్రమంలో వాళ్ళకు ప్రోత్సాహాన్ని ఇవ్వడానికి, వారికి ఆర్థికంగా సహాయం అందించడానికి ప్రభుత్వాలు చేయూతనిచ్చే క్రమంలో ఈరోజు ఇక్కడ ఈ ఒక లక్ష ఒక వంద రూపాయలకు సంబంధించినటువంటి పంపిణీ కార్యక్రమం మనం చేసుకోబోతున్నాం. ఇది సంక్షేమానికి సంబంధించినటువంటి అంశంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యత చేపట్టిన తర్వాత అనేక అంశాలపైన ప్రజల వైపు నుంచి వచ్చేటువంటి ఆలోచనలు తీసుకొని ప్రజాపాలన అందించాలని, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కారం చేయాలని ఎన్నికల్లో గెలుపొందిన తర్వాతనే అన్ని గ్రామాల్లో ప్రజాపాలన కార్యక్రమాన్ని తీసుకొని ఎవరెవరికి ఏ అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలకు దరఖాస్తులు కూడా స్వీకరించినటువంటి మీ అందరూ కూడా చూసే అందులో తెలంగాణలోనే ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా లబ్ధి పొందిన పరిస్థితి. రుణమాఫీ కార్యక్రమం అమలు కాబోతుంది తప్పనిసరిగా, ఏమాత్రం అనుమానం లేదు. ఈరోజు రైతు భరోసాకు సంబంధించిన అంశంలో కూడా రైతుకు ఆందోళన చెందకుండా ఉండడానికి ప్రభుత్వం చక్కటి ప్రభుత్వం వచ్చిన కొత్తలో మీ అందరికీ తెలుసు. ఈ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉందో అసెంబ్లీలో చెప్పిన ఏడు లక్షల కోట్ల పనిచేసిన వారికి ఇవ్వాలి. ఈరోజు కిస్తీలు యాభై ఆరు యాభై రూపాయలు కట్టే పరిస్థితుల్లో ఈరోజు ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా మేము ఇచ్చినట్టు హామీ నిలబెట్టుకుని ముందుకు పోతున్న క్రమంలో ఆనాడు.